Collection king, dialogue king Mohan Babu ప్రస్తుతం సహాయక పాత్రలో నటిస్తూ మెప్పిస్తున్నారు. ఇటీవలే ఆయన కన్నప్ప సినిమాలో కీలక పాత్రలో కనిపించి ఆకట్టుకున్నారు. తనదైన డైలాగ్ డెలివరీతో, యాక్షన్తో యాభై ఏళ్లుగా ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసి మెప్పించారు. ఎన్నో విభిన్నమైన సినిమాలు చేశారు మోహన్ బాబు గారు. ప్రస్తుతం నాని హీరోగా నటిస్తున్న ప్యారడైజ్ సినిమాలో విలన్గా నటిస్తున్నారని తెలుస్తుంది. ఇటీవలే ఆయన పోస్టర్ను విడుదల చేశారు మేకర్స్. విలన్గా కెరీర్ మొదలుపెట్టిన మోహన్ బాబు ఆ తర్వాత హీరోగా మారి పలు సినిమాలు చేశారు. ఇక ఇప్పుడు మరోసారి విలన్గా అలరించడానికి రెడీ అయ్యారు. ప్యారడైజ్లో మోహన్ బాబు పాత్ర నెగిటివ్ యాంగిల్లోనే కాదు, సినిమాలో కీలకంగా ఉంటుందని తెలుస్తోంది. అయితే గతంలో మోహన్ బాబు ఓ ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికర కామెంట్స్ చేశారు. మోహన్ బాబు తన చిరకాల మిత్రుడు సూపర్ స్టార్ రజనీకాంత్తో తనకున్న స్నేహబంధాన్ని, అలాగే తను సినీ చరిత్రలో చెరగని ముద్ర వేసిన పెదరాయుడు చిత్రం విజయాన్ని గుర్తు చేసుకున్నారు. మోహన్ బాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన నటించిన కొన్ని చిత్రాలను ఆశించిన విజయం సాధించలేకపోవడంతో ఆయన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారట. ఈ పరిస్థితిని రజనీకాంత్ తెలుసుకున్నారు. ఎటువంటి సమాచారం లేకుండానే నేరుగా రైలులో రాజమండ్రికి చేరుకున్నారని తెలిపారు మోహన్ బాబు గారు. తన స్నేహితుడు వచ్చాడని మోహన్ బాబు ఆయన్ను కలుసుకోవడానికి వెళ్లారట. అక్కడ రజనీకాంత్ మోహన్ బాబును తనతో కారులో ఎక్కించుకొని ఒక హోటల్కు తీసుకెళ్లి ఒక ప్యాకెట్ ఇచ్చారని మోహన్ బాబు తెలిపారు. అది తెరిచి చూడగా అందులో నలభై ఐదు లక్షల డబ్బు ఉంది. ఈ ఊహించని సహాయం గురించి మోహన్ బాబు ఆశ్చర్యం వ్యక్తం చేయగా రజనీకాంత్ నువ్వు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నానని నాకు తెలుసు. నీ నెక్స్ట్ సినిమా గొప్ప విజయాన్ని సాధిస్తుంది. విడుదలైన తర్వాత నాకు తిరిగి ఇచ్చేయ్ అని ధైర్యం చెప్పారు. ఈ సంఘటన రజనీకాంత్ ఉదార స్వభావాన్ని, స్నేహం పట్ల ఆయన నిబద్ధతను తెలియజేస్తుందని మోహన్ బాబు గారు అన్నారు. తమ స్నేహంలో ఎలాంటి ఆశలు, అంచనాలు లేవని, కేవలం ఆప్యాయత, ప్రేమ మాత్రమే ఉన్నాయని, అది పరిశ్రమలో చాలా అరుదని మోహన్ బాబు గారు చెప్పుకొచ్చారు.